Pove
Pora.
Pora.
లెక్కలు తేలాల్సిందే ఈ రోజు. విష్ణుప్రియ ఫౌజియా హమ్లా కరో.
ఇలా తిక్కకి లెక్కుంటుందో తెలియదు కానీ మా అమ్మాయిలకు చెప్పలేనంత తిక్కుంది. మమ్మల్ని గెలకాలని ఎవడన్నా ట్రై చేశాడో ఒక్కొక్క లెక్క తేలుస్తాం. అద్ది.
దొడ్డ సౌండ్ కి అద్దరిపోవాలి ఒక్కొక్కళ్ళు.
బుక్ లో ఉంటది లెక్క, చికెన్ తింటుంటే వస్తుంది బొక్క, అమ్మాయిలకు ఉంటుంది తిక్క. ఇది మాత్రం 100% పక్క.
బా సూపర్ రా. ఏంటి
ఇప్పుడు ఇంకో రాకెట్ బుషాం.
అబ్బాయిలకే తిక్కుంటుంది అక్క. సింపుల్ గా చెప్పాలంటే రోడ్డు మీద ఉన్న కుక్కలని పడుకున్న వాటిని లేపి మరీ కొరికించుకుంటారు వీళ్ళు. దాంతో చెప్పేసి వాళ్ళకున్నది తిక్క అని. చల్ దుబాయ్.
Point be noted your honour.
అన్న నా పేరు పవన్ కళ్యాణ్. ఈ అమ్మాయిల తిక్క ఎలా ఉంటుందంటే మేడిపండులా ఉంటుంది అన్న. బయటికి చూడనీకి మంచిగానే ఉంటారు కానీ లోపల అన్ని పురుగులు ఉంటాయి. ఇలా తిక్క భరించలేక మన అబ్బాయిలు తల దించుకొని నడుస్తురు అన్న.
మాది లోపల పుచ్చిపోయింది, మీది ముందు బయట వెనక ఫ్రంట్ బ్యాక్ ఫుల్ పుచ్ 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 పుహా. అమ్మాయిలు మనల్ని పురుగులు అన్నాడు, వాళ్ళని అనకొండలు అనండి, లేకండి.
ఒరే మీ అబ్బాయిల తిక్క గురించి తెలుసుకోవాలంటే క్లారిటీ ఉంటదేమోరా, కానీ మా అమ్మాయిల తిక్క గురించి తెలుసుకోవాలంటే కన్ఫ్యూజన్ ఉంటుందిరా. తిక్క అంటే అసలు మీలాంటి తిక్క కాదురా, అదో రకం. అయినా మా అమ్మాయిల తిక్క చూపిస్తే ఆఖరికి మీ సుధీర్ కూడా సుస్సు పోసుకుంటాడు.
రే సాంబా రాసుకోరా, సూపర్ డైలాగ్ చెప్పించాలమ్మా.
అసలు నాకు మ్యాటర్ అర్థం కావట్లేదు. ఇప్పుడు ఏళ్ళు మీ వాళ్ళు తిడుతున్నారు తెక్కుందని, మీ వాళ్ళేమో మీరే తిట్టుకుంటున్నారు ఎస్ మాకు తెక్కుంది
హలో మేము చెప్పాం ముందే మాకు తిక్కుందని ఒప్పుకున్నాం, కానీ దానికి లెక్క ఉంది, అది చూపించుకోవద్దు, చూపించుకునేటట్టు చేయించుకోవద్దు అని చెప్పాము.
అన్న ఇలా తిక్క ఎట్లుంటుందో నాకు తెలుసా అన్న? సబ్బుతోటి బట్టలు తెల్లగానే అనుకో, అదే సబ్బు ముఖాన్ని పెట్టుకుని అంత తిక్కుంటది అన్న వీళ్ళకి.
మేం సబ్బు, నువ్వు మొన్న ఫినాయిల్ తో ఫేస్ కడుక్కున్నావా లేదా?
ఫినాయిల్ అంటే
నిజంగా షోకి రాబోయే ముందు ఏంటి తెల్లగా దేంతో కడుక్కుంటే ఫినాయిల్, డాక్టర్ చెప్పారు తెల్లగా అవుతారు, సీక్రెట్, నువ్వు కూడా కడుక్కో అన్నావా లేదా?
మళ్ళీ నాకు వచ్చి చెప్తుంది, అరే రోజు సర్ఫ్ ఎక్సెల్ పాల్లో కలుపుకొని తాగుతాను, నువ్వు కూడా తాగు బాగుంటదంట.
దేవుడా ఇక్కడ ఉన్న వీళ్ళందరి తిక్కకి మన తిక్కకి కంపారిజన్ ఏందక్క? వీళ్ళు చేసే తిక్క పనులకు అమ్మ నాన్న ఇళ్ళ నుంచి బయటికే గెంటేస్తారు, లెక్చరర్స్ కాలేజ్ నుంచి బయటికే గెంటేస్తారు. ఇంకా ఎంత అంటే వీళ్ళు చేసే తిక్క పనులకు జైల్లో వేసినా తప్పు లేదక్క.
వద్దమ్మా, నా వల్ల కాదు.
అన్న మనకు అసలు తిక్కెందుకు లేదు సార్ అంటే ఈ అమ్మాయిల వల్లనే అన్న. ఇంట్లో పాచిపోయిన పప్పు తినే మోకాలు బయటకు వచ్చి పిజ్జా బర్గర్లు కావాలంటారు, ABCDEF నేర్చుకొని ఇంగ్లీష్ మొత్తం వచ్చంటారు అన్న. కాకినాడ కాజా సుధీర్ అన్న కేక, పాచిపోయిన పప్పు అమ్మాయిలు వేస్తారు makeup.
It's wonderful, tremendous and mind blowing. నాకు అర్థంగా మైండ్ బ్లోయింగ్ లోనే ఉన్నా ఇంకా నేను.
ఒక్కసారి లేచి ABCD చెప్పా, చెప్పకపోతే నీకు లాటి.
ABCDEFGHIJKLMNOPQRSTUVWXYZ.
అక్కడ దాకా చెప్పావు కదా, ఇప్పుడు అక్కడి నుంచి Z to A immediate.
Z to A.
Pove
Pora.